పబ్లిక్.
హ్మ్. హ్మ్.
దాన్ని మనకు గొప్పగా చెప్తున్నారు.
అవును.
ఇక్కడున్న క్రమశిక్షణ ఇక్కడ లేదు, నిజం, కరెక్ట్. కాకపోతే ఇక్కడ ఆస్వాదిస్తారు జనం.
హ్మ్.
ఇక్కడ రోడ్డు మీద కూర్చుని చాయ్ తాగడాలు ఇది ఒక ఎంజాయ్మెంట్.
హ్మ్. అవును.
మీరు దుబాయ్లో అది సాధ్యం కాదు.
ఒక ఫ్రీడమ్ ఒక రకంగా.
ఫ్రీడమ్ ఇక్కడ ఆస్వాదించే ఫ్రీడమ్ ప్రపంచంలో ఇంకెక్కడా లేదండి.
హ్మ్. హ్మ్.
మనం అది గొప్పగా అంటున్నాం.
హ్మ్.
ఎస్, అక్కడలాగా బ్రతకాలనుకుంటే నువ్వు సింగపూర్ లాగా ఇక్కడ చేద్దాం అనుకుంటే రేపొద్దున్న నీకు ఇక్కడ లుక్ ఎక్కడి నుంచి వస్తుంది
హ్మ్. హ్మ్. అవును.
ఫైనల్గా?
హ్మ్.
కాబట్టి దాంట్లో నువ్వు డిసిప్లిన్ నేర్పు, తప్పులే, అది సాధ్యమా ఆలోచించు దాంట్లో.
హ్మ్. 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 హ్మ్.
అక్కడ మనకు కనిపించేదల్లా ఇండియా కంటే డిఫరెన్స్ అల్లా నాకు అక్కడ పబ్లిక్ పొలైట్గా ఉండటం, బాధ్యతగా మాట్లాడటం.
హ్మ్. హ్మ్.
అట్లాగే ఈవెన్ మీరు అక్కడ క్యాబ్లో ఎక్కారంటే అతనికి సొరుగు ఉంటుంది, 10 పైసలు చిల్లరతో సహాయిస్తాడు అతను, టిప్పు కూడా తీసుకోడు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. ఓకే.
వాళ్ళ దగ్గర ఆ సిస్టమ్ నడుస్తుంది అనమాట.
హ్మ్.
టిప్ ఇస్తుంటే కూడా వద్దంటారు అట్లాగా.
హ్మ్. హ్మ్. ఇక్కడ ఇక్కడ టిప్పేపోతే పైకి కింద చూస్తారు <chuckles> మనల్ని.
అది అక్కడ జెన్యూన్గా ఉంటారు.
హ్మ్. హ్మ్.
అదొకటి.
అవును.
అక్కడ మనకి అలాగే ఆహారం దగ్గర కానీ అది హైజెనిక్ కండిషన్స్లో వంట కానీ ఇవన్నీ జాగ్రత్తలు తీసుకుంటారు.
హ్మ్.
అది కనిపించింది తప్పించి అక్కడ నాకేమి గొప్ప అద్భుతంగా కనిపించలే.
హ్మ్. హ్మ్.
నా దృష్టిలో టౌన్ ప్లానింగ్ విషయంలో వాళ్ళకంటే కూడా ఇప్పుడు మన ఢిల్లీలో కట్టినటువంటి కొత్తది ఉంది కదా, పార్లమెంటు ఇవన్నీ కట్టినటువంటిది, it's well plan.
హ్మ్. అవునవును. హ్మ్. హ్మ్.
వాడెవడో ఎందుకు మనకి, మంది మనం కట్టుకుంటే పోలేదా? మన మన వాటర్ సోర్సెస్ వేరు, మన అలవాటు వేరు, మన తీరు వేరు, మన వ్యవస్థ వేరు.
అవును. అవును. హ్మ్. హ్మ్.
మన సింగపూర్ వాళ్ళు.
అవును. హ్మ్.